ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. మేషరాశి జాతకులు ఈ యొక్క 2025 జనవరి అమావాస్య తరువాత కొంత ఇక్కట్లని ఇబ్బందులని తొలగించుకున్న వారు అవుతారు. అమావాస్య తర్వాత అయినా పౌర్ణమి తర్వాత అయినా సరే ఈ ఇక్కట్లు కొంత వీళ్ళకి తొలగుతాయి. కొంత మెచ్యూరిటీ లెవెల్స్ని పెంచుకుంటానికి ఈ యొక్క పౌర్ణమి తర్వాత కొన్ని గ్రహములు మేషరాశి వారిని అనుగ్రహించనున్నాయి. తద్వారా ధనాన్ని సద్వినియోగపరుచుకునేటువంటి విషయము, అలాగే ఎక్కడ మనము కొన్ని కొన్ని విషయాల యందు తొందరపాటుతో తీసుకున్నటువంటి నిర్ణయాలను గ్రహించి వాటిని సరిదిద్దుకునడానికి కొంత సమయం వస్తుంది. చెడు వ్యసనాలకి దూరంగా ఉండండి. అలాగే మేషరాశి జాతకులు ఏ పనినైనా సరే చేసే ముందు 1కి 100 సార్లు ఆలోచన చేయటం చాలా మంచిది. అలాగే తొందరపాటు నిర్ణయాలు కొంత ప్రమాదాన్ని కూడా తెచ్చిస్తాయి. ముఖ్యంగా పౌర్ణమి తర్వాత స్త్రీలు మేషరాశిలో ఉన్నటువంటి వారు ఎవరికీ కూడా మధ్యవర్తిత్వం వహించకండి, ఎవరికీ కూడా సలహాలని కూడా అతిగా ఇవ్వకండి. తద్వారా కొన్ని ఇబ్బందులని చవి చూడాల్సి వస్తుంది. ఏదున్నా సరే భార్యాభర్తలు చర్చించుకుని ఒక మాట మీదకు వచ్చి ఆ మాట మీదే కట్టుబడి ఉండండి. పిల్లలు ఎదురకుండా కానీ పెద్దలు ఎదురకుండా కానీ చిన్నతనముగా మాట్లాడి అగౌరవంగా మాట్లాడి మీకున్నటువంటి స్థాయిని తగ్గించుకోవద్దు. అలాగే న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి మేషరాశి జాతకులు సరైనటువంటి న్యాయ సేవని అందించి ప్రశంసలని పొందుతారు ఈ యొక్క పౌర్ణమి తరువాత. అలాగే కొన్ని కొన్ని విషయాల యందు రియల్ ఎస్టేట్ వ్యాపారులు అప్పు చేయాల్సి వస్తుంది. అయినప్పటికీ ధైర్యంగా అప్పు చేయగలుగుతారు. అప్పుని కూడా ఇదే మాసంలో మీరు తీర్చేటువంటి సందర్భాలు కూడా గోచరిస్తూ ఉంటాయి. ఇష్టదైవాన్ని ఆరాధన చేయటము, పురాతనమైనటువంటి దేవాలయ దర్శనములు, అలాగే అన్నదానము చేయటము మేషరాశి వారికి ఎంతగానో ఉపయుక్తమవుతుంది. గృహములో ఉన్నటువంటి అప్రశాంతత తొలగి ప్రశాంతమైనటువంటి జీవనాన్ని పొందగలుగుతారు. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.